హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చేసరికి ఏప్రిల్ నెల 16, 2025 అనగా బుధవారం. బుధవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి 1,24,790 బస్తాలు రాస్తున్నారు బోర్డు మీద. అంతే 1,30,000 వచ్చున్నాయండి. ఏదైనా ఇంకా 5:30కే బోర్డు పెట్టారు. తర్వాత కూడా చాలా దిగుమతులు వచ్చున్నాయి. మరి అలాగే మార్కెట్లో స్టాకులు కూడా చాలా ఉన్నాయి. ఏదైనా కానీ 1,00,000 పైన ఉన్నాయి స్టాకులు. నెక్స్ట్ అలాగే మరి మా ఏరియాలో అయితే రాత్రి 2 గంటలకి వర్షం పడిందని మిర్చి యార్డ్ కానీ ఇక్కడ ఎక్కడైనా కానీ మరి మీ ఏరియాలో పడిందో లేదో కానీ ఇక్కడ వర్షం పడడం వల్ల మార్కెట్ మొత్తం ఫుల్ ట్రాఫిక్, ఎటు చూసినా ట్రాఫిక్ అండి. ఆ ట్రాఫిక్ వల్ల మార్కెట్ కూడా బిజీ బిజీ అయిపోయింది అంతా. అన్ని వీడియోలు తీశాను ప్రతి ఒక్కటిను. మార్కెట్ ఇవాళ చెప్పాలంటే మాత్రం బెస్ట్లకి డీలక్స్లకి అయితే బాగానే ఉంది రేటు. మీడియాలు మీడియం బెస్ట్లు అడిగేవాళ్ళు లేరు, అసలు కొనేవాళ్ళు లేరు అన్నట్లుగా అయిపోయింది మార్కెట్ అండి. తేజాలు మాత్రం 13,000 దాకా మార్కెట్ జరుగుతుంది. తేజాలు వచ్చేసరికి 2043 చూసా డీలక్స్ 13,000 వేశారు. అలాగే వీడియో లాస్ట్ దాకా చూడండి. మీకు ఏ డౌట్స్ ఉన్న కామెంట్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ మిర్చి అప్డేట్స్. ఓకే, ముందుగా మన మార్కెట్ యార్డ్లో డీడీలకు వచ్చేసరికి అయితే డీడీలు వేస్తాను కండి. 80, 85, 90, 95 రూపాయలు ఎక్కువ జరుగుతుందండి. మంచి క్వాలిటీలు అయితే కాదండి. మీడియాలు మీడియం బెస్ట్ అట్లాంటివి ఉన్నాయి, అవి కూడా ఎక్కువగా చెప్పాలంటే మాత్రం మార్కెట్ యార్డ్లో ఈ 273 273 కుబేర రకాలు చూస్తే అవి కూడా పెద్దగా క్వాలిటీలు లేవు. 273 వచ్చేసరికి అయితే 9,000, 9,000 నుంచి 10,000, 10,100, 11,000 అంత క్వాలిటీలు ఉంటేనే, లేదంటే మాత్రం 9,000 లోపు కూడా జరుగుతుందండి. కుబేర రకాలు కూడా 7-8 వేలు నుంచి 10,000 జరుగుతున్నాయి. ఎక్కువగా సీడ్ రకాలు, కదర క్వాలిటీలు ఇవన్నీ కూడా 6-7 వేలు నుంచి 10,000గా జరుగుతున్నాయండి. ఎక్కువగా చెప్పాలంటే మాత్రం అంతకు మించి అందరిగా క్వాలిటీ పరంగా అయితే పెద్దగా డిమాండ్ లేదు. ఎక్కువగా మిర్చి నాణ్యమైన మిర్చి రావట్లా క్వాలిటీ. నెక్స్ట్ అలాగే 355 చూసా 8,000, 800 నుంచి 9,000, 10,000 దాకా మార్కెట్లు ఎక్కువ జరుగుతున్నాయండి. బెస్ట్ రకాలు అయితే కాదు. నేను చాలా రకాల వీడియో తీశాను, ఇవాళ కంపల్సరీగా అప్లోడ్ చేస్తాను వీళ్ళని తొందరగా మాత్రం. ఈరోజు అయితే మాత్రం ఏమనుకోవద్దు, ఎక్కడ చూసినా ఖాళీ లేక నా ఆటో మధ్యలో ఇరుక్కుపోయింది, బయటికి వెళ్ళడానికి వీలు లేక ఇక్కడ కొట్లో వేరే కొట్లు ఉండి వీడియో చేస్తున్నాను. ఫుల్ బిజీ, ఎటు చూసినా కానీ కొట్లో ఫుల్ దిగుమతులు వచ్చినాయి. ఎక్కడ చూసినా ఏదైనా కానీ అన్ని కొట్లకి ఫుల్గా. అయితే 3 డబుల్ బ్యాడ్గా బెస్ట్ క్వాలిటీ అయితే 11, 11.5, 12,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. 13,000 రూపాయల క్వాలిటీ డీలక్స్ రకాలు అయితే చూడలేదండి. 5531 సింజాని బ్యాడ్కి చూసా 90, 95, 100 రూపాయలు వేస్తున్నారు. Full colour, red colour deluxe లాగా ఉంటేనే అవి కూడా వీడియో తీసి అప్లోడ్ చేస్తానండి. 90, 95, 100 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే 2043 2043 రకాల్లో కూడా మార్కెట్ యార్డ్లకి అయితే 7-8 ఏళ్ళ నుంచి మార్కెట్ జరుగుతుందండి. 7-8 వేల నుంచి 9, 10, 11 వేల దాకా ఎక్కువగా జరుగుతున్నాయి 2043 క్వాలిటీల పరంగా మంచి క్వాలిటీలు అయితే అవి కూడా కాదండి. ఇవాళ చూసిన క్వాలిటీ మంచి సైజు ఉంది, రంగు ఉంది, అంతా బాగుంది. 13,000 వేసారండి. 13,000 వీడియో కూడా తీసాను, అప్లోడ్ చేస్తాను కంపల్సరీగా. నెక్స్ట్ అలాగే 341 341 డీలక్స్ చూసా 12,500 వేసారు, వీడియో కూడా తీశాను. టాప్ 12,500 వేసారండి, మంచి క్వాలిటీ బాగుంది. 341లో కూడా రకాల వారిగా వచ్చేసరికి అయితే 341 తాళ్ళు చూసాను 6,000 వేసారండి. 6 341 మీడియాలు 8,000 9,000 మార్కెట్లో జరుగుతున్నాయి. 341 క్రాసింగ్ వచ్చేసరికి కూడా 7-8 వేలు నుంచి కూడా 10,000 లోపు వేస్తున్నారు. భద్రాచలం 341 వచ్చేసరికి కూడా 8,000 నుంచి 9,000, 10,000 ఎక్కువ జరుగుతుందండి. బెస్ట్ క్వాలిటీ ఉంటే 10.5, 11, 11.5 వేస్తున్నారు ఎక్కువగా చెప్పాలంటే భద్రాచలం. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 డీలక్స్ అయితే ఎక్కడా చూడలేదండి. ఎక్కువగా మీడియం బెస్ట్లే 8, 7-8 వేలు నుంచి అవి కూడా 10,000 దాకా చూశాను. నెక్స్ట్ అలాగే నాందేడ్ నెంబర్ 5 చూసా, 8,500 వేశారు. వీడియో కూడా తీసాను, అప్లోడ్ చేస్తాను చూడండి. నాందేడ్ నెంబర్ 5 8,500 అడుగుతున్నారండి మార్కెట్ యార్డ్లో అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే 101 సువర్ణ బ్యాడిగ రకాలు ఇవి కూడా 8,000, 9,000, 10,000 లోపే వేస్తున్నారండి ఎక్కువగా చెప్పాలంటే మాత్రం ఏదైనా నా రకాలు. నెక్స్ట్ అలాగే ఆర్మూర్ వచ్చేసరికి మార్కెట్ యార్డ్లోనే ఎక్కువగా ఆర్మూరు 90, 95 రూపాయలు డీలక్స్లు ఉంటే జరుగుతున్నాయి. మరి ఒక దగ్గర 100 రూపాయలు కూడా వేశారు. వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను. 100 రూపాయలు వేశారండి డీలక్స్ అయితే మాత్రం. అంతే ఫుల్ డ్రై ఏసీ కండిషన్ ఉంటే నా రేట్ వేస్తున్నారండి మార్కెట్ యార్డ్లో 100 రూపాయలు దాకా వేస్తున్నారు. లేదంటే మాత్రం 7-8 వేలు నుండి కూడా మార్కెట్ జరుగుతుంది. 6, 3, 7-8 వేలు నుండి మార్కెట్ అయితే జరుగుతుంది. నెక్స్ట్ అలాగే 26 రకాలు వచ్చేసరికి కూడా మార్కెట్లో 90 నుంచి 9,000 నుంచి 9,500, 10,000 మీడియం బెస్ట్లు వేస్తున్నారు. మీడియాలు ఉంటే 8,000, 7,000 నుంచి 8,000, 8,500 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు ఉంటే 9,000 నుంచి 9,500 వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 10, 10,500 వేస్తున్నారండి ఎక్కువగా చెప్పాలంటే మాత్రం. బెస్ట్ రకాలు ఉంటాయి. బెస్ట్ ప్లస్ ఉంటే 110, 15 వేస్తున్నారు ఎక్కువగా. నెక్స్ట్ అలాగే సార్కు, ఈ సార్కు 1 వచ్చేసరికి కూడా 105, 110 రూపాయలు వేస్తున్నారు బెస్ట్లు. లేదంటే మాత్రం 10,000 లోపే ఎక్కువ జరుగుతుంది. సార్కు 1 జీని 26 రకాలు కూడా 10,000 లోపే వేస్తున్నారండి. క్లాసిక్ రకాలు మాత్రం 95, 100, 105 వేస్తున్నారు బాగుంటే. లేదంటే 10, 8,000 లోపు కూడా జరుగుతున్నాయి, 9,000 లోపు వేస్తున్నారు క్లాసిక్లు వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే బుల్లెట్ రకాలు కూడా 105, 110, 15 రూపాయల దాకా డీలక్స్లో బెస్ట్లు ఉంటే వేస్తున్నారండి. బెస్ట్ క్వాలిటీలు అయితే అంతగా కాదు. నేనైతే 105 రూపాయల కాయలు కూడా వీడియో తీశాను, అప్లోడ్ చేస్తాను. 10,500 కూడా వేస్తున్నారు. 10,000 నుంచి 10,500, 11, 11.5, 12,000 దాకా ఎక్కువ బుల్లెట్లు జరుగుతున్నాయి ఎక్కువగా అయితే. నెక్స్ట్ డబ్బి బ్యాడిగి మాత్రం 15,000 నుంచి 16, 17, 18,000 దాకా మార్కెట్లో జరుగుతుంది. డబ్బి బ్యాడిగి 15, 16 వేలు వేస్తున్నారు. క్వాలిటీ ఉంటే మాత్రం 20,000 పైన కూడా జరుగుతుంది. డబ్బి బ్యాడిగి వచ్చేసరికి 20,000 పైన జరుగుతుందండి కొన్ని చోట్ల. నేనైతే 17, 18 వేలు రకాలు వేసినవి అయితే వీడియో కూడా తీశాను ఇవాళ అయితే. ఈ 275, 279 సినర్జీ ఈ రకాలు కూడా ఏవి అంత క్వాలిటీలు అయితే రావట్లేదు. 7-8 వేలు నుంచి స్టార్టింగ్ చేస్తున్నారు, 10,000 లోపు వేస్తున్నారు. బాగుంటే మాత్రం 10,000 లోపు ఎక్కువగా జరుగుతుంది ఎక్కువగా. నెక్స్ట్ అలాగే ఎల్లో మిర్చి, ఎల్లో గోల్డ్ 18,000 వేసారు ఇవాళ, అది కూడా వీడియో తీశాను. 18,000 వేస్తున్నారు బాగుంటే. ఎల్లో ప్యూర్ ఎల్లో గోల్డ్ ఉంటే, అదే ఆరెంజ్ కలర్ ఉంటే 16, 17 వేలు వేస్తున్నారండి. ప్యూర్ ఎల్లో గోల్డ్ ఉంది 18,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. ఇంకా డీలక్స్ రకాలు అయితే 20,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి ఎల్లో గోల్డ్. నెక్స్ట్ అలాగే బంగారం వచ్చేసరికి కూడా మన మార్కెట్ యార్డ్లో 8,000, 9,000 మీడియాలు వేస్తున్నారండి. మీడియం బెస్ట్లు 10, 9,500 నుంచి 10,000 వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 10.5, 11, బెస్ట్ ప్లస్ ఉంటే 115 రూపాయలు దాకా వేస్తున్నారు. డీలక్స్ రకాలు అయితే మార్కెట్లో ఇవాళ అయితే కనబడలేదు ఎక్కువ బంగారం వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అదేవిధంగా 34 T34 రకాలు మన మార్కెట్ యార్డ్లో మీడియాలు ఎక్కువ వస్తున్నాయి. మీడియాలు మీడియం బెస్ట్లు క్వాలిటీలు రావట్లేదండి. 6,500 నుంచి 7,000 8,000 దాకా ఎక్కువ జరుగుతున్నాయి 34లు అండి. ఇంకా బెస్ట్ కొద్ది బెస్ట్ లాగా ఉంటే 8,500 9,000 నుంచి 10,000 10,500 దాకా వేస్తున్నారు. బెస్ట్ ప్లస్ ఉంటే 11,000. డైలాక్స్ రకాలు కనబడలా. డైలాక్స్ ఉంటే 11, 11.5, 12 వేస్తారని చెప్పారు అడిగినారు చాలామంది. సూపర్ 10లో కూడా మీడియాలు అయితే 10,000 లోపే జరుగుతున్నాయి, 7-8 వేలు అవి కూడాను. బెస్ట్లు అయితే మాత్రం 10.5, 11, 11.5 వేస్తున్నారండి. డీలక్స్ క్వాలిటీలు కనబడలా. డీలక్స్ క్వాలిటీ ఉంటే 12, 11.5, 12 ఇట్లా జరిగే అవకాశాలు ఉన్నాయి ఎక్కువగా చెప్పాలంటే. అది 34లో కూడాను ఎక్కువగా. నెక్స్ట్ అలాగే తాలు వచ్చేసరికి 34 తాలు వచ్చేసరికి అయితే 3,000, 3,500, 4,000 జరుగుతున్నాయండి. 4,000 వేస్తున్నారు. కలర్ ఉంటే 45, 50 రూపాయలు వేస్తున్నారు 5,000 దాకా. నెక్స్ట్ బ్యాడిగి తాలు బాగా తెలపరు ఉంటే 25, 30, 33, 35 వేస్తున్నారు. వాటిలో నెమ్ములు ఉంటే 25 రూపాయలు 3,000 లోపే జరుగుతున్నాయి. డ్రై అయితే మాత్రం 30, 33, 35 రూపాయలు. ఇంకా రంగులు ఉంటే 40, 45 రూపాయల దాకా బ్యాడిగి రకాలు వేస్తున్నారండి. 2043 కానీ 5531 కానీ ఏవైనా కానీ ఆ రేట్లో జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే 26 తాలు అవి 5,000 వేశారు. కలర్లు ఉన్నాయి కాబట్టి 5,000 జరుగుతున్నాయి. లేదంటే 4,000 మార్కెట్ జరుగుతుంది. 341 తాలు అయితే 6,000 వేశారు, రంగులు ఉన్నాయి. లేదంటే 4-5 వేలు మార్కెట్ జరుగుతుందండి. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 తాలు కూడా 4-5 వేలు, రంగులు ఉంటే 6,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి ఎక్కువగా నెంబర్ 5 తాలు కూడా. నెక్స్ట్ అలాగే సీడ్ రకాల తాలు బాగా తెలపరున్నా నెమ్ములున్నా కానీ 3,000 4,000 లోపు వేస్తున్నారు. రంగులు ఉంటే 4,000 నుంచి 45, 50, 5,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. తేజ తాలు వచ్చేసరికి 5,500 నుంచి 6,000 6,500 ఎక్కువగా జరుగుతున్నాయండి తేజ తాలు. తేజ మిక్సింగ్ అయితే మాత్రం 7,000 నుంచి 7,500 8,000 వేస్తున్నారండి. తేజ మీడియాలు 8,500 నుంచి 9,000 10,000 దాకా జరుగుతున్నాయి, 9,500 దాకా. మీడియం బెస్ట్ అయితే 10,000 10,500 11,000 వేస్తున్నారండి. బెస్ట్లు అయితే 11,500 నుంచి 12,000 12.5 కూడా బెస్ట్ ప్లస్ చేస్తున్నారు. డీలక్స్ ఉంటే 13 అండి, 12,800 ఎక్కువ జరుగుతుంది. ఎక్కడో ఒక చోట 13,000 దాకా మార్కెట్లో చేస్తున్నారు. నెక్స్ట్ అలాగే 4884 అవి కూడా మార్కెట్లో పెద్దగా క్వాలిటీలు రాలేదండి. ఎక్కువ కదరా క్వాలిటీలు నాసు రకాలే వస్తున్నాయి. అన్ని 10,000 లోపే జరుగుతున్నాయండి. ఏదేమైనా కానీ ఏ డౌట్స్ ఉన్న కామెంట్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్ ఫ్రెండ్స్.